నమస్తే, welcome to 6JVR. గత 35 సంవత్సరాలుగా రత్నశాస్త్రం, జ్యోతిష శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష నిలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVR గా మార్చి లక్షలాది ప్రజానికానికి అవగాహన కల్పిస్తున్న మన jamalapuramlaxmiganapathirao గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. సార్ ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, గతంలో మనం చెయ్యని వీడియో అంటూ ఏదీ లేదు అసలు. పుట్టుమచ్చలు, రేఖలు ప్రతి ఒక్కటి కవర్ చేసాం. అయితే రీసెంట్ గా ఆఫీస్ కి చాలా కాల్స్ వస్తున్నాయి సార్. కాల్స్, మెసేజ్లు, ఇంకా డౌట్స్. సో మేషరాశి అని, ఆ రాశి అని, ఈ రాశి అని ప్రతి ఒక్క రాశి గురించి మీతో మాట్లాడాలని, ఇంకా ఎపిసోడ్స్ కావాలని అడుగుతున్నారు. సో ఈ రోజు మనం ఏ రాశి గురించి చేస్తున్నాం సార్?
సో తప్పకుండా చాలామంది ఏంటంటే 6JVR గత ఎన్నో ఎపిసోడ్స్గా సంవత్సరాల తరబడి చెప్పని టాపిక్ అంటూ లేదు.
అవును, లేదు.
ప్రతి టాపిక్ని మనం కవర్ చేస్తూనే వస్తున్నాం.
అవును
అయినా సరే జనాల్లో కొంచెం అసహనం ఏంటంటే సెర్చ్ మోడ్లోకి వెళ్ళి వెతుక్కోరు వాళ్ళు.
అవును
ఎప్పటికప్పుడు మళ్ళీ ఏమండి ఒక బి లెటర్ గురించి చెప్తుంటే ఏ లెటర్ గురించి చెప్పండి అంటారు. అంటే ఆల్రెడీ లాస్ట్ టైం అయి ఉంటుందని అనుకోరు వాళ్ళు. అంటే సెర్చింగ్ వేసేంత ఓపిక ఉండదు జనాలకి.
అవును.
సో మీరు అడిగినట్లుగానే వాళ్ళ కోరిక మేరకు నేను మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతుంటుంది.
చేయడం. ఎస్.
సో ఏ రాశి వాళ్ళు ఏ రాళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది, వాళ్ళ జీవితంలో మంచి జరగడానికి అవకాశం ఉంటుంది అనే టాపిక్ని మనం చెప్పుకుందాం.
అవును,
అయితే ముందు మనకి ప్రేక్షకులకి అర్థం కావాల్సినట్టుగా ఏంటంటే రాసులు అనేవి ఎన్ని ఉంటాయి, ఓకేమ్మా?
ఎన్ని ఉంటాయి? అవును.
సో రాసులు మొత్తం 12 రాసులు ఉంటాయమ్మా.
12.
అందులో ఇదనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇప్పుడు రాశి చార్ట్ వేసాం కదా, ఇది రాశి చార్ట్ చక్రం, ఓకేమా?
అవును.
ఈ రాశి చక్రంలో ఇది నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 రాసులు ఉంటాయి.
2 4 7 8 11 12.
12 రాసుల్లో ఈ ప్రథమ రాశి మనం ఈరోజు మాట్లాడుకుందాం.
ఈ ప్రథమ రాశి పేరు మేషరాశి.
మేష రాశి.
చాలా మందికి ఈ మేషరాశి వాళ్ళం ఏ రాయి పెట్టుకోవాలి, మేము ఏ రాయి పెట్టుకుంటే బాగుంటుందని చాలా మంది అడుగుతుంటారు.
బాగుంటుంది.
అయితే తెలవాల్సింది ఏంటంటే ఒక రాశి అంటే ఏంటి అని తెలవాలన్నమాట. ఒక రాశిలో ఏముంటాయంటే నక్షత్రాలు, మొత్తం నక్షత్రాలు ఎన్ని ఉంటాయంటే, నక్షత్రాలు అంటే స్టార్స్, నక్షత్రాలు ఎన్ని ఉంటాయంటే 27 నక్షత్రాలు ఉంటాయి.
అవును.
అశ్విని, భరణి, కృత్తిక ఇలాగ లైన్గా 27 నక్షత్రాలు ఉంటాయి.
27.
మరి రాశి అంటే ఏంటంటే 9 నక్షత్ర పాదముల కలయిక ఒక రాశి. అంటే ప్రతి నక్షత్రము 4 పాదములతో ఉంటుంది.
4
27 × 4 = 108 నక్షత్ర పాదుకలు. నక్షత్ర పాదుకలు అంటే పాదములు అనమాట.
పాదుకలు.
ఈ పాదములు ఒక్కొక్క నక్షత్రము 4 4 పాదాలుగా ఉంటుంది. 27 నక్షత్రాలకి 108 పాదాలు ఉంటాయి.
పాదాలు.
ఇదొకటి. అయితే 108 పాదాల్లో 9 పాదములకు కలిపి ఒక రాశి, 9 పాదములు కలిసి ఒక రాశి.
రాశి.
ఇలాగా ఇప్పుడు మనం అలాగా ఏంటంటే ఇప్పుడు ఇది చూడండి, అంటే 9 పాదములు కదా, అంటే ఇప్పుడు 108ని మనం 9తో భాగించాం అనుకోండి, 27 వస్తుంది, క్లియర్గా అయిపోతుంది.
8 27.
సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది అంటే 9 నక్షత్ర పాదుకలు, అంటే నక్షత్ర పాదుకలు 9 పాదములు కలిపితే ఒక రాశి అని మనం తెలుసుకున్నాం కదా. సో ఈ రాశిలో మరి ఆ పాదాలు ఏమేం పాదాలు ఉంటాయి, ఏమేం నక్షత్రాలు ఉంటాయి?
ఉంటాయి.
మరి ఒక నక్షత్రానికి 4 పాదాలే అన్నాం కదా, మరి 9 పాదములు అంటే ఇంకా వేరే నక్షత్రాలు కూడా ఉంటాయి.
అవును. ఉంటాయి.
అది ఏంటి? మేషరాశిలో ఏముంటుందంటే నెంబర్ 1 అశ్విని నక్షత్రం.
అశ్విని నక్షత్రం.
అశ్విని నక్షత్రం 4 పాదములు. తర్వాత రెండోది భరణీ నక్షత్రం, రెండో నక్షత్రం. ఈ భరణీ నక్షత్రం 4 పాదములు. మూడోది ఏంటంటే కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రం ఇది ఒక పాదం, అంటే దీంట్లో 4 పాదాలు ఒక పాదం కలిపితే 9 పాదములు అవుతాయి.
పాదం. అవును.
4 4 8 కూడా 9, 9 పాదములు
8, 9. పాదములు.
కలిసి ఒక రాశి.
ఒక రాశి.
ఇప్పుడు సార్ సడన్ గా అనేస్తారు, ఏమంటుంటారంటే సార్ మేషరాశి సార్ మాది, సార్ ఏ రాయి పెట్టుకోవాలి సార్ అంటే, మేషరాశి ఏ రాయి పెట్టుకోవాలంటే అందులో ఏ నక్షత్రం ఇది అని తెలవాలి.
అవును.
ఏమో సార్ మా అమ్మ వాళ్ళు అనుండే చిన్నప్పుడు మేషరాశి రాని ఇది అని, సో అందుగురించనే అంటుంటారు. ఇలా రకరకాల డౌట్స్.
అవునవును.
ఒకవేళ పర్టికులర్గా వాళ్ళ నక్షత్రాలు వాళ్ళకి తెలిసిన వాళ్ళైతే ఇప్పుడు అశ్విని నక్షత్రం 4 పాదాల్లో ఎవరు పుట్టినా వాళ్ళు కమ్స్ అండర్ మేషరాశి అని గుర్తుపెట్టుకోవాలి.
అవును.
ఈ 4 పాదములు వాళ్ళకి అధిపతి ఎవరు ఉంటారు, ఏ గ్రహం? ప్రతి నక్షత్రానికి ఒక గ్రహం అధిపతిగా ఉంటుంది.
ఉంటారు.
ఏ గ్రహం అధిపతిగా ఉంటుందంటే కేతువు.
కేతు. ఓకే, సో 4 అశ్విని నక్షత్రం 4 పాదములు మేషరాశి. ఈ 4 పాదములకు అధిపతి ఎవరంటే కేతువు. కేతువు అంటే ఏంటంటే వైడూర్యం.
వైడూర్యం.
వీళ్ళు ఏం పెట్టుకోవాలి?
వైడూర్యం.
అందులో మేషరాశిలో అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు పెట్టుకోవాల్సిన రాయి వైడూర్యం, ఎందుకంటే కేతు గ్రహానికి సంబంధించింది అనమాట.
వైడూర్యం.
ఒకవేళ అదే మేషరాశిలో నాది భరణీ నక్షత్రం సార్ అంటారు ఎవరన్నా. భరణీ నక్షత్రం వాళ్ళు 4 పాదములు వాళ్ళకి దీనికి అధిపతి ఎవరంటే శుక్రుడు.
శుక్రుడు.
సో వీళ్ళు పెట్టుకోవాల్సింది ఏంటంటే వజ్రం,
వజ్రం.
వజ్రం పెట్టుకోవాలి. ఒకవేళ ఇందులోనే కృత్తికా నక్షత్రం 1వ పాదం వాళ్ళు పుట్టారు అంటే ఈ 1వ పాదానికి అధిపతి ఎవరంటే రవిగ్రహం. సో రవిగ్రహంలో పుడతారు కాబట్టి వాళ్ళని వాళ్ళు ఏం పెట్టుకుంటే బాగుంటుంది? కెంపు రాయిని పెట్టుకుంటే బాగుంటుంది.
కెంపు.
కొంతమంది అంటారు సార్ ఇప్పుడు మనం మేషరాశిలో 9 నక్షత్ర పాదాలు ఉంటాయి.
అవును.
9 నక్షత్ర పాదాల్లో ఏంటేంటండి అంటే అశ్విని నక్షత్రం 4 పాదములు, భరణి నక్షత్రం 4 పాదములు, కృత్తికా నక్షత్రం ఒక పాదం కలిపితే మేషరాశి.
4.
మేషరాశిలో పుట్టినట్టు లెక్క. మరి ఆ మేషరాశిలో అశ్వినిలో పుట్టిన వాళ్ళకి కేతు అధిపతి కాబట్టి వైడూర్యం పెట్టుకోవాలి, భరణి నక్షత్రానికి శుక్రుడు అధిపతి కాబట్టి వజ్రం పెట్టుకోవాలి, కృత్తికా నక్షత్రం వాళ్ళకి రవి అధిపతి కాబట్టి కెంపు పెట్టుకోవాలి.
వజ్రం.
ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే సార్ నాకు ఈ నక్షత్రాలు తెలియదు కానీ ఒక రాసే తెలుసు సార్, మా వాళ్ళు నక్షత్రాలు చెప్పలేదు అనుకున్నప్పుడు ఒకవేళ మేషరాశిని బట్టి పెట్టుకుంటే అతనికి ఏ దోషం లేకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే రాశి అధిపతి ఎవరో తెలుసుకోవాలి.
అవును అవును తెలుసుకోవాలి.
మేషరాశి యొక్క రాశి అధిపతి ఎవరు అంటే కుజుడు. మేషరాశి అధిపతి ఎవరు? కుజుడు. సో కాబట్టి ఏం పెట్టుకోవాలి వాళ్ళు? పగడం.
పగడం.
పగడం. అయితే నక్షత్రం క్లియర్ గా తెలుసుకున్న వాళ్ళైతే ఆ నక్షత్రానికి ఈ నక్షత్రానికి ఈ రాయి ఈ వేలికి పెట్టుకోవాలి, ఈ వారం పెట్టుకోవాలి అని ఉంటుంది. మరి కేవలం రాశిని బట్టి కామన్ గా చెప్పేటప్పుడు పగడం పెట్టుకోవాల్సి వస్తే గనక వీళ్ళు ఎలా పెట్టుకోవాలంటే లాకెట్లా చేసి మెళ్ళో వేసుకుంటే మంచిది. వేలికి పెట్టుకోవడం కన్నా లాకెట్ అనేది బెస్ట్ అనమాట, మెడలో వేసుకోవడం.
మెడలో వేసుకో
సో క్లియర్ గా ఇప్పుడు మేషరాశి వాళ్ళు ఏమంటే మేము ఏ రాయి పెట్టుకోవాలంటే అనే కన్ఫామ్ అంటే జాతకం డౌట్ ఉన్న వాళ్ళకి మనం మొదట చెప్పేది ఏం చెప్తున్నాం, అశ్విని నక్షత్రం 4 పాదములు వాళ్ళు కేతు అంటే వైడూర్యం పెట్టుకోవాలి, భరణి నక్షత్రం 4 పాదంలో పుట్టిన వాళ్ళు వజ్రం పెట్టుకోవాలి, కృత్తికా నక్షత్రం 1 పాదం వాళ్ళు కెంపు పెట్టుకోవాలి అని చెప్తున్నాం.
పెట్టుకోవాలి. అశ్విని. వైద్యుడు. వజ్రం. కృతిక.
సరే పర్టికులర్ గా నక్షత్రం మాకు తెలియదు, కేవలం రాశిని బట్టే చెప్పండి అంటే రాశి అధిపతి కుజుడు కాబట్టి వాళ్ళు పగడం పెట్టుకోవాలి. కేవలం రాశిని బట్టే పెట్టుకునే వాళ్ళు వేలికి పెట్టుకోవడం కన్నా కూడా మెళ్ళో లాకెట్లా వేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. అది మెడలో వేసుకోవాలి. ఈ పగడాన్ని కూడా మంగళవారం రోజు ట్యూస్డే రోజు మెడలో వేసుకుంటే ఎప్పటికీ ఉంటుంది, తీయకూడదు. ఓకే, ఇది దీనివల్ల. మరి దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే అని చాలా మంది అడుగుతుంటారు, ఏంటి మరి రాశిని బట్టి పెట్టుకోవాలంటే ఇది ఈ నవరత్నాలలో ఏ రత్నం ధరించినా అది వాళ్ళ అదృష్టరత్నంగా భావించాలి.
అవును.
ఆ నక్షత్రం యొక్క ప్రభావంని రెట్టింపు చేస్తుంటుంది. కుజగ్రహ ప్రభావాన్ని రెట్టింపు చేస్తుంటుంది. అంటే మనోధైర్యం పెరుగుతుంది వాళ్ళకి. అంటే పిరికితనంతో ఈసారి ఇలా అయిపోయింది, నెక్స్ట్ టైం ఇంకా పోతానేమో. ఇప్పుడు పరీక్ష రాసే స్టూడెంట్ ఉంటాడు, ఓ సబ్జెక్ట్ పోతుంది, నెక్స్ట్ ఇయర్ అయ్యా నువ్వు ఈసారి పాస్ కాకపోతే చంపేస్తాను ఇంట్లో భయానికి వెళ్తే రెండోసారి రెండు సబ్జెక్టులు పోతే కష్టంగా. అలాంటి డిప్రెస్ కాకుండా వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ని పెంచుతుంది, అదృష్టాన్ని ఇస్తుంది. అలాంటి రాళ్ళు అనమాట ఇవి. సో వాటిని మనం ఆ విధంగా పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తుందమ్మా.
రైట్, ఇదంతా చాలా బాగుంది సార్. కానీ డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జనాలకు చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ తెలీదు. సో మరి వాళ్ళకి ఎలా సార్, మరి వాళ్ళకి ఏంటి
డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళ గురించి నేను చెప్తాను. ఇప్పుడు నీ డౌట్ ఏంటంటే, సార్ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఇవన్నీ చూస్తాం, ఈ నక్షత్రాలు, ఈ రాసులు ఇవన్నీ తెలుస్తాయి.
కదా మనం ఇవన్నీ చూస్తాము
ఒకవేళ in case date of birth తెలియదు, ఇప్పుడు మీరు అన్నారు మా ఇంట్లో వాళ్ళు చెప్పారు మేషరాశిని పగడం పెట్టుకోమన్నారు సార్, అంటే మేషరాశిని పెట్టుకోమన్నారు సార్ అని. కొంతమంది తల్లిదండ్రులు ఇలిటరేట్స్ ఉంటారు, వాళ్ళు రాశి కూడా చెప్పరు, డేట్ ఆఫ్ బర్త్ కూడా రాసుకోరు. వీడు చదువుకుని తెలుసుకుంటాడు, సార్ నేను ఏం పెట్టుకోవాలి అని డౌట్ వస్తుంటుంది వాడికి. సో ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ తెలవని వాళ్ళకి ఎలాగా, తెలవని వాళ్ళు అంతే కదా. సో డేట్ ఆఫ్ బర్త్ తెలవని వాళ్ళకి ఎలా తెలుసుకోవాలి అంటే నామాక్షరం అంటుంటారు. నామాక్షరం అంటే వాళ్ళ నామాక్షరం అంటే వాళ్ళ పేరు ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో దాన్ని బట్టి వాళ్ళు రాళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మేషరాశిలోకి ఎవరెవరు వస్తారనుకున్నాం మనం? అశ్విని నక్షత్రం వాళ్ళు వస్తారు అనుకున్నాం.
అశ్విని.
మరి వీడు నీ నక్షత్రం అశ్వినియా కాదా నీకు ఎలా తెలుస్తుంది అంటే చూ చే చో లా
చూచే
అంటే చూడామణి, చుక్కమ్మ కదా, చక్రధర్, ఓకే, చోడయ్య, లక్ష్మి, లక్ష్మీ గణపతి, ఇట్లా ఏదైనా సరే చూ చే చోలా అంటే ఈ చూ అనే అక్షరంతో స్టార్ట్ అయినటువంటి ఎవరైనా సరే, చే చక్రధరను, చంద్రయ్యను, ఇలా రకరకాల చంద్రమ్మను, ఇలా రకరకాలుగా ఉంటుంటారు. చొక్కమ్మ, చొక్కయ్య ఇలా ఉంటారు. తర్వాత లక్ష్మి, లావణ్య, లావణ్య త్రిపాఠి, ఇట్లా లా అంటే మొదట అంటే ఈ చూ చే చోలాలో ఏదన్నా మీ అక్షరం ఉన్నట్లయితే you comes under Ashwini నక్షత్రం, you should wear వైడూర్యం. ఓకేనమ్మా?
వైడూర్యం.
ఇప్పుడు అంటే ఈ విధంగా తెలుసుకోవచ్చు. రెండో విషయం, మరి భరణీ నక్షత్రమా? భరణీ నక్షత్రం, భరణీ నక్షత్రంలోకి ఏమొస్తుందంటే లీ, తర్వాత లు, తర్వాత లే, తర్వాత లో.
లీలావతి, లీలా, లేదా లూ అనే అక్షరంతో ఏదైనా వస్తే లూథర్ అని కొంతమంది ఇట్లా రకరకాలుగా ఉంటుంటారు. అయితే ఈ లే, లేఖ్య ఇట్లా రకరకాలుగా పేర్లు ఉంటాయన్నమాట. తర్వాత లో, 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 లోవమ్మ ఇట్లా రకరకాలుగా పిలుస్తుంటారు. లోక గంగాధర్ ఇట్లా రకరకాలుగా ఉంటారు. లో అనే అక్షరంతో లోహిత ఇట్లా రకరకాలుగా ఉంటుంటారు.
లోహిత,
సో ఈ అక్షరాల్లో ఏదైనా ఒక అక్షరంతో స్టార్ట్ అయితే వాళ్ళు భరణి నక్షత్రం కింద లెక్క, వాళ్ళు మనం వజ్రాన్ని పెట్టుకుంటే చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది.
వజ్రం,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి ఏంటి, ఇవేమో 4 4 పాదాలు కదా. సో 4, 4 పాదాలు 4 అక్షరాలు, 4 పాదాలు 4 అక్షరాలు, 4. ఇప్పుడు మనం ఇంకోటి ఏమనుకున్నాం, తొమ్మిదోది అంటే కృత్రికా నక్షత్రం. ఓకేమా? సో కృత్రికా నక్షత్రంలో ఒక పాదం మాత్రమే. ఓకే, ఈ ఒక పాదం అంటే ఏంటంటే ఆ, ఆమని, ఓకే, అమల, ఆ అనే అక్షరంతో ఇట్లా వచ్చేటటువంటి.
మణి,
సో ఆంజనేయులు ఈ విధంగా పిలుస్తుంటుంది. అయితే ఈ విధంగా అంటే చు, చే, చో, లా 4 పాదాల్లో ఏ పాదమైనా అశ్విని నక్షత్రం కాబట్టి వైడూర్యం పెట్టుకోవాలి. తర్వాత లీ, లు, లే, లో 4 పాదములు భరణి నక్షత్రం కాబట్టి వజ్రం పెట్టుకోవాలి. కృత్తిక ఆ అనే అక్షరం ఆ, ఆ ఇవి ఆ అని వచ్చినా సరే, ఆ అని వచ్చినా సరే, అమల, ఆర్తి ఇట్లా రకరకాలుగా ఆంజనేయులు ఇలా వచ్చిన వాళ్ళు కృత్తికా నక్షత్రం అంటే కెంపు పెట్టుకోవాలి. ఒకవేళ కనుక సార్ కొంతమంది దీంట్లో కూడా చెప్తుంటారు, మాకు చిన్నప్పుడు చుక్కయ్య అని పెట్టిండు సార్ పేరు, కానీ అది బాగలేదని మా స్కూల్ వేసేటప్పుడు మా సార్ ఏం చేశాడంటే లీథర్ అని పెట్టేశాడు సార్. అంటే అసలు దానికి ఈ నక్షత్రానికి చెప్పేస్తాడు, పెట్టేస్తాడు.
అవును.
కానీ అది కూడా ఏదో గలీజ్ ఎటు కాకుండా ఏందని అని చెప్పి కొంచెం మా భార్య వాళ్ళ పెళ్లి టైంలో ఇబ్బంది ఉందని చెప్పి మంచిగా లేదు, ముహూర్తాలు కూడా కుదురుతలేదు పేరు మీద అంటే ఇప్పుడు ఆంజనేయులను పెట్టిండు సార్ నా పేరు అంటున్నాడు. అంటే మరి ఇప్పుడు దీంట్లో ఏం పెట్టుకోవాలి వీళ్ళు అంటే వీళ్ళ పేర్లు మార్చి రకరకాలు చెప్పేవాళ్ళు ఉంటారు. సార్ ఏ పేరు సార్? ఒకప్పుడు చంద్రయ్య సార్, ఇప్పుడు నా పేరు అది కాదు సార్, వేరేది ఉంది, చుక్కయ్య అని అంటాడు. అంటే ఎట్లా చెప్తాం అంటే నక్షత్రాలు మారిపోతుంది. సో ఇలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే మరి వాళ్ళ జాతకం మారాలని ఉంటుంది, వాడి పేరేంటో తెలియదు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇవ్వరు, కానీ జాతకం రత్నం మాత్రం కావాలి. ఎట్లా అంటే అప్పుడు మనం ఏం చేద్దాం అంటే, బాబు నువ్వు అవన్నీ మర్చిపో, నువ్వు కన్ఫ్యూజ్ అయిపోతావు, మీ వాళ్ళు ఏదో మేషరాశి అని చెప్పుంటారు కదా, నీకు నువ్వు చెప్పిన 3 పేర్లలో ఇదో ఇదో ఏది చెప్పినా మేషరాశి కింద ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి నువ్వు బెటర్ ఏంటంటే మేషరాశికి కామన్ గా వచ్చేది, ఇందులో ఏ నక్షత్రం నీకే కన్ఫ్యూజ్ కాబట్టి కామన్ మేషరాశికి ఏమొస్తుందయ్యా అంటే కుజుడు అధిపతిగా ఉంటాడమ్మా. సో నీలోని will power పెరగాలన్నా, ఇలా పికిల్ మైండ్ పోవాలన్నా, నువ్వు చక్కగా పైకి రావాలన్నా కామన్ గా ఉండే మేషరాశికి సంబంధించినటువంటి పగడం.
పగడం.
కాకపోతే ఇది పర్టికులర్ నక్షత్రం తెలియదు కాబట్టి వేళ్ళకి పెట్టుకోవడం కన్నా కామన్ గా మేషరాశి వాళ్ళు ఏ రాయి పెట్టుకోవాలని ఉంటుంది కాబట్టి వాళ్ళు పగడాన్ని లాకెట్లా చేసి పెట్టుకుంటే చాలా బాగా పని జరుగుతుంది. అది ఏ రోజు పెట్టుకోవాలంటే మంగళవారం రోజు పెట్టుకోవాలి. అదే వైడూర్యం అయితే సోమవారం పెట్టుకోవాలి, కెంపు అయితే ఆదివారం పెట్టుకోవాలి, వజ్రం అయితే శుక్రవారం పెట్టుకోవాలి. ఇది పద్ధతులు. ఓకేమ్మా. అదే ఇదైతే మాత్రం లాకెట్ మంగళవారం రోజు వేసుకుంటే వాళ్ళకి మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండడం జరుగుతుంది.
Sir, lucky numbers, lucky colours కూడా ఉంటాయంటారా?
తప్పకుండా ఉంటాయమ్మా. సో ఇది మనం ఏ రాయి పెట్టుకోవాలి అనే దానికి సార్ చాలా మంది అడుగుతున్నారు, సార్ ఏ రాయి పెట్టుకోవాలని అన్నందుకు విడమర్చి మనం వాళ్ళకి చెప్పడం జరిగింది.
అవును,
ఇప్పుడు మీరు ఏంటంటే మేషరాశి వాళ్ళకి ఫాలో కావడానికి ఇంకా ఏమైనా ఉన్నాయా? మీ డౌట్ అదే కదా?
అదే అదే
ఓకే, తప్పకుండా ఉన్నాయమ్మా. ఈ మేషరాశి వాళ్ళు జనరల్ గా అంటే ఎక్కువగా వీళ్ళు నెంబర్లు మొత్తం 9 ఉంటాయమ్మా. 3, 6, 7, 9 అనే నెంబర్లు లక్కీ నెంబర్లు.
అవును,
సో కాబట్టి out of 9 numbers these 4 numbers are lucky numbers, remaining 5 unfavourable numbers. అలాగే వీళ్ళు ఎక్కువగా నార్త్ ఫేస్ సౌత్ ఫేస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. నార్త్ అండ్ సౌత్ ఇల్లు తీసుకుంటే main door north or south ఉండాలి, షాప్ పెట్టిన నార్త్ ఆర్ సౌత్ ఉండాలి. ఒకవేళ విదేశాలకు వెళ్ళాలనిపించిన నార్త్ అయితే సదర్న్ కంట్రీస్కి వెళ్ళాలి తప్ప ఈస్టర్న్ వెస్టర్న్ కంట్రీస్కి వెళ్ళకూడదు, అక్కడ కలిసి రాదనమాట. సో అన్నిటికీ ఈవెన్ పెళ్లి సంబంధాలు వెతుకుతున్న ఇంటికి నార్త్ సైడ్ అయితే సౌత్ సైడ్ ఏరియాస్ నుంచి వాళ్ళని వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ స్మూత్ అండ్ హ్యాపీగా ఉంటుంది. అదర్వైజ్ రోజు కొట్లాడుకు చేస్తుంటారు. అట్లాగే వీళ్ళు ఎక్కువగా ఏ రంగులు ధరించాలంటే యాష్ కలర్ బట్టలు, క్రీమ్ కలర్ బట్టలు, తర్వాత మెరూన్ కలర్ బట్టలు విపరీతంగా వీళ్ళకి అదృష్టాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి.
యాష్ కలర్
కాబట్టి వీళ్ళు వేసుకునే రెగ్యులర్ గా వాడే బట్టలు కావచ్చు, నైటీస్, డ్రెస్సెస్, బెడ్షీట్స్. ఒకవేళ వీళ్ళు ఏదైనా బిజినెస్ ని ఎస్టాబ్లిష్ చేస్తే నేమ్ ప్లేట్లు, బోర్డులు, ఫర్నిచర్స్ ఇవే రంగులు బాగా వాడుతూ ఉండాలి. అలాగే వీళ్ళు బాగా కొలవాల్సిన దేవుళ్ళు ఇద్దరున్నారమ్మా, శివుడు తర్వాత హనుమంతుడు. Shiva and Hanuman both are lucky gods. రోజుకొక్క 10 నిమిషాల సేపన్నా శివుని కానీ హనుమంతు కానీ దండం పెట్టుకున్నారంటే వాళ్ళ జీవితంలో అపజయాలు లేకుండా అన్ని సక్సెస్ చేసుకుంటారు. మేషరాశి వాళ్ళు చెప్పాం, కేవలం రత్నమే కాకుండా వాళ్ళు ఫాలో అయ్యేవి ఇంకేదైనా ఉన్నాయా అని నీ సందేహానికి ఏంటంటే ఈ 4 నెంబర్లు లక్కీ నెంబర్లు, 5 చెడ్డవి, ఈ 2 దిక్కులు మంచివి, మిగతా 2 చెడ్డవి. శివుణ్ణి హనుమంతుని కొలిస్తే మంచిది. Ash, cream and maroon colours వేసుకుంటే వీళ్ళ లైఫ్ స్మూత్ అండ్ హ్యాపీగా ఉంటుంది. దగ్గర దగ్గరగా వీళ్ళు దీర్ఘాయుష్పరులు, 72 సంవత్సరాల పైచిలకు జీవించే వ్యక్తులు అనమాట. అంటే 72 ఏళ్ళ పైచిలకే వాళ్ళు చాలా జీవిస్తారు అని చెప్పి చూపిస్తా ఉంది. సో టోటల్ గా మేషరాశి వాళ్ళు ఫాలో కావాల్సినటువంటి విషయాలమ్మా ఇవి.
అయితే ఇవి.
ఓకే అమ్మా,
Thank you sir, thank you so much. చాలా చక్కగా వివరించారు. ఇన్ని ఎపిసోడ్స్ చేసినా కానీ మళ్ళీ అంతే క్లియర్ గా చూపించారు. Thank you sir, thank you so much.
Okay.
So చూసారు కదండి సార్ ఎంత క్లియర్ గా చాలా బాగా చెప్పారు. సో మీకు కానీ నిజమైన జాతి రత్నాలు కావాలి అనుకుంటే 6JVR office ని విజిట్ చేయండి. లేదు మేము రాలేము అనుకునే వాళ్ళకి ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ అన్ని జెమ్స్ కూడా సర్టిఫైడ్ జెమ్స్ అనేవి అవైలబుల్ గా ఉంటాయి. సో మీకు ఇంకా ఏ కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ అడ్రస్ కావాలి అనుకుంటే కింద మనం ఒక నంబర్ అనేది స్క్రోల్ చేస్తాము, దానికి మీరు కాంటాక్ట్ అయితే ఫుల్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. అలాగే ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.